హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయవల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేయబోయే సింపుల్ రెమెడీ, యాలకలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. ఈ పరిహారం మంగళవారం లేదా శుక్రవారం రోజు చేయవచ్చు. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజులలోనే మాత్రమే చేయాలి. యాలకలతో ఏ పరిహారం చేసినా సిద్ధిస్తుంది. వద్దన్నా డబ్బులు వస్తూనే ఉంటాయి. ముందుగా మనం చేయవలసిన పని, ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉందా లేదా తెలుసుకోవాలి. నెగటివ్ ఎనర్జీ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు అని భావించాలి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని, నరదిష్టి సమస్యలను తొలగించుకోవాలి. ఆ తరువాత మీరు ఈ చిన్న పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఉదయం లేదా సాయంత్రం పూట ఈ చిన్న పరిహారం చేసి చూడండి. వద్దన్నా డబ్బు వస్తుంది. ఇంట్లో ఆదాయం లేకపోయినా కూడా ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం చేసే దగ్గర కూడా ఈ చిన్న రెమెడీ చేయవచ్చు. అదేవిధంగా ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే దానికి వస్తే, ఉదయం బ్రహ్మముహూర్తంలో చేయవచ్చు లేదా సాయంత్రం 6 గంటల పైన ఈ పరిహారం చేయవచ్చు. యాలకలతో చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇవ్వవలసిన వారు కూడా డబ్బులు ఇస్తారు. ఇంట్లో చిల్లిగవ్వ లేదు అని బాధపడేవారు కూడా
ఖచ్చితంగా చేతిలో డబ్బు నిలుస్తుందనే చెప్పవచ్చు. ఎందుకు అంటే యాలకులకు అంత శక్తి ఉంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, వద్దన్నా డబ్బు వస్తుంది. ఎలా చేయాలి అనే దానికి వస్తే, ముందుగా ఇంట్లో పూజ అనేది చేయాలి. మీరు నార్మల్గా ప్రతిరోజు చేసే లాగే మీరు ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకోండి. పూజంతా పూర్తయిన తర్వాత ఒక పసుపు కలర్ గుడ్డను తీసుకోండి. ఇలా పసుపు కలర్ క్లాత్ని తీసుకున్న తర్వాత మీరు పచ్చగా ఉన్న ఎక్కడ పోయి ఉండకుండా ఉండే యాలకలను ఒక 5 యాలకలను తీసుకోండి. ఆ 5 యాలకలు మీరు పసుపు గుడ్డలో ఉంచండి. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం ముక్కను వేయండి. ఆ తర్వాత అందులో వేయవలసిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి, కొంచెం సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత మీరు 2 లవంగాలు వేసి ఒక మూటలాగా కట్టండి. కట్టిన దానిని నేరుగా తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ధూపం చూపించండి. ఆ ధూపం చూపించిన తర్వాత మళ్ళీ మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోవాలి అని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత మళ్ళీ మీరు ఆ మూటను లక్ష్మీదేవి పటం వద్ద పెట్టి మీరు నైవేద్యంగా ఏదో ఒకటి సమర్పించండి. ఏది నైవేద్యం లేదు అనుకుంటే 2 లవంగాలను లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఇలా మీరు శుక్రవారం రోజు చేస్తే శుక్రవారం రోజు మొత్తం అలానే ఉంచాలి. అదేవిధంగా మంగళవారం రోజు చేస్తే మంగళవారం రోజు మొత్తం అలానే ఉంచి మీరు నెక్స్ట్ డే ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ డబ్బులు దాచుకునే స్థలంలో ఉంచండి. అది బీరువా అయితే బీరువా, లేకపోతే పప్పుల డబ్బాలు, అదేవిధంగా వ్యాపారం చేసే దగ్గర ఎక్కడైనా సరే డబ్బులు దాచుకునే స్థలంలో ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత 3 నెలలకు ఒకసారి మార్చవలసి ఉంటుంది. ఆ మూటని మూడో నెలకి అంటే 3 నెలల తర్వాత ఆ మూటని విప్పి మీరు అవన్నీ అంటే యాలకలు, పచ్చకర్పూరం, లవంగం ధూపం వేస్తారు కదా సాంబ్రాణితో, అలాంటప్పుడు మీరు ఇవన్నీ కూడా అందులో వేసేయండి. అదేవిధంగా మీరు ప్రతిరోజు కూడా యాలకలను ప్రసాదంగా పెట్టడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ 5 లవంగాలు యాలకులు అనేటివి ఎంతో విశిష్టతమైనవి. మనం చేసే పరిహారం నమ్మి మనస్ఫూర్తిగా చేయవలసి ఉంటుంది. ఎవరైతే మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని కొలుచుకుంటూ మీరు ఈ పరిహారం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా నెక్స్ట్ డే నుంచి రిజల్ట్స్ అనేటివి ఖచ్చితంగా కనిపిస్తాయండి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు ఈ పరిహారం చేసి చూడండి, 2 రోజులకి మీకు వద్దన్న డబ్బు వస్తుంది. అప్పులున్నా తీరిపోతాయి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళున్నా ఇస్తారు. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఎటువంటి నరదిష్టి సమస్యలు ఉన్నా, నరఘోష సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పటం ముందు ప్రతిరోజు ఒక గ్లాసులో నీళ్ళను పోసి 2 యాలకులను ఒక బెల్లం ముక్కను వేయటం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇల్లంతా కూడా సిరి సంపదలతో కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్తున్నారు. అదేవిధంగా మీరు వారానికి ఒకసారి ఇలా చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.